హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి పాయసం అన్నమాట. పాల పాయసం సూపర్ అంటే సూపర్ ఎక్సలెంట్గా ఉన్నది. ఎలా చేయాలో ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా చూడండి. ఫస్ట్ నెయ్యి వేసుకొని బాగా సేమియా అంతా బాగా వేపుకోవాలన్నమాట. ఇది కూడా ఎవరికి రాదా అంటారు, రాదనుకుంటున్నావా అందుకే వీడియో చేసి పెట్టావా అంటారు. అట్లని ఏం లేదు, నేను చేసే పద్ధతి చెప్తున్నాను. అదే బాగా నెయ్యి వేసి సేమియా అంతా వేయించుకోవాలన్నమాట. వేయించేసుకున్న తర్వాత ఉంటే అవి కూడా జీడిపప్పు, బాదం పప్పు, యాలకులు అవన్నీ, కిస్మిస్ అవన్నీ వేసుకోండి. నాకైతే నిండుకున్నాయి. ఈరోజు ఏం తినేదానికి ఏం లేక పాయసం, పాలు, సేమియా ఉంటే చేసుకుంటున్నాం. ఇంకా వచ్చేసి బాగా అదే దాంట్లో కొంచెం పాలు వేయండి. బాగా పాలు మరిగించిన తర్వాత తురిమిన బెల్లం, కొబ్బరి వేసి బాగా కలిపండి. ఈ టైం బాగా కలిపేసి దగ్గర పడినాక పాలు సేమియా వేసి కిస్మిస్ అవి కూడా వేయించుకునే డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉంటే వేసేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది పాయసం, ఎక్సలెంట్గా ఉన్నది. అవి ఏం వేయకుండా కూడా పాయసం మాత్రం ఎక్సలెంట్గా ఉన్నది. వచ్చేయండి, మీరు కూడా ఒక కప్పు తినేసిపోదురు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే అలాగే ఎలా ఉన్నదో కామెంట్లో చెప్పండి.